సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, లేడీ అఘోర మన సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది కదా 4 నెలల క్రితం.
అవును,
మళ్ళీ ఇప్పుడు ఆమె ఒక అమ్మాయిని వశీకరణ చేసో లేకపోతే ఒక అమ్మాయిని మాయ పెట్టో తీసుకెళ్ళి ఆమె దగ్గర వండించుకుంటున్నారని మాటలైతే వినిపిస్తున్నాయి. మళ్ళీ నేను ఆమె దగ్గర నుంచి నన్ను వేరు చేశాను, నేను చచ్చిపోతానని కూడా ఆ అమ్మాయి చెప్పడం అయితే జరుగుతుంది. దీనికోసం మీరు ఏమంటారు?
ఈ శ్రీవర్షిని ఇలాంటి మహిళలందరూ కూడా సిగ్గుపడాలి. ఇప్పుడు మొదటి పెళ్ళామని ఇంకొక ఆమె వచ్చింది. అసలు మీకు అందరికీ సిగ్గు శరం ఉందా అని కూడా ప్రశ్నిస్తున్నాము. వీళ్ళందరికీ కూడా అఘోరి అనేటువంటి ఆమె ఒక లంక బిందెలా కనిపించింది. ఈ అఘోరి అనేటువంటి ఆమె మొదటిలో ఒక నగ్న సన్యాసిని రూపంలో కూడా బయటకు వచ్చింది. బయటకు వచ్చి కూడా పూర్తి నగ్నంగా కూడా ఉండి ఈ యొక్క తెలంగాణలో కూడా తిరగడం ప్రారంభించింది. ఈమెను చూసి చాలా మంది కూడా ఆకర్షితులయ్యారు. తర్వాత కొంతమంది ప్రముఖ రాజకీయ పార్టీ నాయకులు, సినిమా వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆమె చేత పూజలు చేయించుకొని కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి కానుకలు కూడా ఈ యొక్క అఘోరికి సమర్పించారు. ఇది వాస్తవం. కానీ ఈ పూజలన్నీ కూడా క్షుద్ర పూజలు, నగ్న పూజలు, ఇవన్నీ కూడా అర్ధరాత్రి పూట రహస్యంగా జరిగేటువంటి పూజలు. ఇటువంటి ద్వారా కూడా అఘోరి అనేటువంటి వాడు విపరీతంగా కూడా డబ్బు కూడా సంపాదించింది. ఈ సందర్భంలో కూడా చూసినట్లయితే ఈ యొక్క శ్రీవర్షిని అనేటువంటి అమ్మాయి కూడా అఘోరికి కూడా ఒక సందర్భంలో పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత అఘోరి అనేటువంటి అమ్మాయి ఒక ఐఫోన్ ఇచ్చింది. మరి అంత కాస్ట్లీ ఫోన్ని శ్రీవర్షిని ఎందుకు తీసుకుంది, వాళ్ళ పేరెంట్స్ ఎందుకు యాక్సెప్టెన్స్ చేశారని కూడా గమనించాలి. అంతేకాకుండా అఘోరి దగ్గర కూడా చాలా డబ్బులు తీసుకున్నారు అఘోరి యొక్క వర్షిని తల్లిదండ్రులు. తీసుకున్న తర్వాత వాళ్ళు ఈ విధంగా పేమెంట్ ఇవ్వడం ద్వారా వర్షిణిని అఘోరికి అమ్మేశారు వర్షిని తల్లిదండ్రులు. ఇది వాస్తవం. ఈ యొక్క అఘోరి అయితే ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళింది నార్త్ ఇండియాకి, అనేక రకాలైనటువంటి తీర్థయాత్రలు చేస్తున్నానని కూడా చెప్తూ, ఇక రాత్రిపూట కూడా ఆమెతో పాటు కారులో కూడా పడుకుంటూ నగ్న పూజలు కూడా చేస్తూ నగ్నంగా కూడా పడుకుని ఈ యొక్క ఆమె లైంగిక కోరికలు కూడా తీర్చుకుంటూ పూర్తి స్థాయిలో కూడా శ్రీవర్షిణితో ఆడుకుంది అఘోరిని. ఈ సందర్భంలో వర్షినికి అనేక విషయాలు తెలిసినాయి. అదేంటంటే ఈ అఘోరికి ఉన్నటువంటి కారులో కూడా బయట పుర్రెలు ఇవన్నీ కూడా కనబడుతుంటాయి, కానీ వాస్తవానికి లోపల కట్టల కొద్దీ డబ్బులు ఉన్నాయి, నోట్ల కట్టలు ఉన్నాయి అనేటువంటి విషయం కూడా శ్రీవర్షిని తెలుసుకుంది. అంతేకాకుండా ఈమెకి కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని, ప్రభాస్ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒక పెద్ద 10 కోట్ల రూపాయల విల్లా ఉందనేటువంటి విషయం కూడా తెలుసుకుంది. వెంటనే కూడా ఆమె తమ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసింది. వెంటనే వాళ్ళు ఇక అఘోరిని బ్లాక్మెయిల్ చేయడం ప్రారంభించారు. అఘోరిని కనుక బ్లాక్మెయిల్ చేసి శ్రీవర్షిని వెనక్కి తీసుకెళ్తే ఆమె తప్పకుండా తమ బ్లాక్మెయిల్కి లొంగి డబ్బు ఇస్తుంది అనేటువంటి విధంగా వర్షిని తల్లిదండ్రులు కూడా భావించారు. అదేవిధంగా ఆమె లొంగకపోయేటప్పటికీ ఈ యొక్క బలవంతంగా కూడా వర్షిని కూడా తీసుకొచ్చారు. తీసుకురావడం వల్ల ఇక అఘోరికి తీవ్రమైనటువంటి ఇబ్బంది ఏర్పడింది. ఎందుకంటే ఆమె చేసేటువంటి నగ్న పూజలు, క్షుద్రశక్తి పూజలకి, ఈ యొక్క కన్యత్వ పూజలు, వీటన్నిటి కూడా అమ్మాయి అవసరం ఉంది. ఇక అమ్మాయి లేకపోవడం వల్ల పూజలన్నీ ఆగిపోయినాయి. అదే కాకుండా ఆమె లైంగిక కోరికలు తీరట్లేదు. వీటన్నిటి వల్ల ఆమె తీవ్రమైనటువంటి బాధకు గురై ఈ యొక్క వీళ్ళ డిమాండ్ తగ్గట్టే డబ్బు తీసుకొచ్చి దాదాపు 2 కోట్ల రూపాయలు ఈ యొక్క వర్షిణి తల్లిదండ్రులకు ఇచ్చింది అనేటువంటి మాటలు వినపడుతున్నాయి. ఈ వర్షిణి తల్లిదండ్రులు కూడా డబ్బు తీసుకొని ఇప్పుడు శ్రీవర్షిని కూడా అఘోరికి అప్పచెప్పారు. 2 రోజుల క్రితం కూడా శ్రీవర్షిని ప్లేట్ ఫిరాయించినట్టుగా మాట్లాడింది, అఘోరి దగ్గరికి వెళ్ళనని కూడా చెప్పింది. మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ అఘోరి దగ్గరికి వెళ్ళింది? ఎందుకంటే వర్షిణి తల్లిదండ్రులకి 2 కోట్ల రూపాయలు అఘోరి ఇచ్చింది. ఈ డబ్బు తీసుకున్నంత మాత్రానే ఈ యొక్క వర్షిణి తల్లిదండ్రులు కూడా ఈ యొక్క అమ్మాయిని కూడా అఘోరికి అప్పచెప్పారు. ఇది నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. ఈ డబ్బు విషయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే కూడా ఆమె మొదటి భార్య అని చెప్పబడే ఒక అమ్మాయి బయటకు వచ్చింది. ఆమె ఏం చెప్తుంది? ఆమె కూడా అఘోరి దగ్గర నుంచి డబ్బులు దొబ్బేయాలి అనేటువంటి వాదంతో కూడా ఉంది. ఈమె అఘోరి దగ్గర నుంచి బ్లాక్మెయిల్ చేస్తే తాను డబ్బులు దొబ్బేయాలని చెప్పేసి తాను మొదటి వివాహం చేసుకున్నానని, కాబట్టి తనకు కూడా డబ్బులు ఇవ్వాలని కూడా చెప్పింది. కానీ మన దేశంలో చట్ట ప్రకారం కూడా చూస్తే ఈ యొక్క లెస్బియన్ మ్యారేజ్ అనేటువంటిది చట్టబద్ధత లేదు ఇండియాలో. ఇది గమనించాల్సిన విషయం. ఆయన ఎవరు ఆజాద్ అని ఆయన వచ్చాడంట, ఆయన చెప్తాడు మొదటి భార్య ఏ విధంగా అయింది? చట్టబద్ధమైన హక్కు ఉందా? మెదట్లో తాళి కడితేనేంటి, పుల్ల కడితేనేంటి? పుల్ల కట్టినా తాళి కట్టినా ఏది కట్టినా అది పెళ్లి కింద రాదు. ఎందుకంటే ఒక ఆడవి ఇంకో ఆడవని ఎలా పెళ్లి చేసుకుంటది? చట్టపరంగా ఇది చెల్లదు, భారతదేశ చట్ట ప్రకారం ఇది చెల్లదు. ఈవెన్ అమెరికాలో కూడా చట్టబద్ధత కోసం ప్రయత్నం చేశారు. అమెరికాలో కూడా చట్టబద్ధంగా ట్రంప్ దీన్ని వ్యతిరేకించాడు. కాబట్టి ఒక అమ్మాయిని మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుందంటే చట్టబద్ధంగా ఎటువంటి చట్టబద్ధత లేదు. వెంటనే కూడా వీళ్ళందరూ కూడా శ్రీవర్షిని అయితేనేమి, మొదటి పెళ్ళాం చెప్పబడైతేనేమి, వీళ్ళందరూ కూడా ముసుగు కప్పుకొని కూడా, ఆమె మొదటి భార్య చూడండి ముసుగు కప్పుకుంటుంది, తను ఎంతో దైవభక్తి ఉందంటుంది. ఆమెకి ఏం దైవభక్తి ఉంది? దైవభక్తి ఉండి సంఘసేవ చేసిన అయితే ముసుగు కప్పుకొని ఎందుకు మాట్లాడాలి? నీకు ముసుగంతా ఇప్పేసాయి, బహిరంగంగా మాట్లాడేది కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మీరు నిజంగా వాడు పెళ్ళాలి అయితే అఘోరి ఎట్లాగా ఒంటి నిండా బట్టలను ఇప్పేసి దిగంబరంగా ఉంటుందో శ్రీవర్షిని డిమాండ్ చేస్తాం, నీ ఒంటి మీద ఉన్న బట్టలు మొత్తం ఇప్పేయి. అలాగే మొదటి భార్య అని చెప్పి ఇప్పుడు డిమాండ్ చేసిన అమ్మాయి చెప్తున్నాం, అమ్మాయి నువ్వు నీ బట్టలు మొత్తం ఇప్పేసేయి, మీరిద్దరు కూడా బట్టలు మొత్తం ఇప్పేసి నగ్నంగా తయారవ్వండి. నగ్నంగా తయారై ఒళ్ళంతా కూడా విభూతి పూసుకొని బొట్లు పెట్టుకొని మెళ్ళో యొక్క రుద్రాక్షమాల పుర్రలేసుకొని అప్పుడు అఘోరి వెంబడి తిరగండి. అప్పుడు మేము యాక్సెప్ట్ చేస్తాం, నమ్ముతాం. అంతేగాని డబ్బుల కోసము ఇట్లా పెయిడ్ ఆర్టికల్స్ అన్ని కూడా ఛానల్స్ లో ప్రచారం చేసే మటుకు మీ తాట తీస్తాం అని కూడా శ్రీవర్షిని చెప్తున్నాం. ఆమె మొదటి పెళ్ళం చెప్పబడే అమ్మాయికి కూడా చెప్తున్నాం, మీరు ఈ డ్రామాలన్నీ ఆపండి, చాలా డ్రామాలు చేశారు. ఈ యొక్క అఘోరి అనేటువంటి ఆమె కూడా ఒక స్త్రీ, ఆమె పురుషుడు కూడా ఆపరేషన్ చేసుకొని స్త్రీగా ఉన్నది అని కూడా తెలియజేస్తున్నది. హిందూ సంఘాలన్నీ కూడా మీ మీద అటాక్ చేస్తాం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ మహిళా సంఘాలన్నీ కూడా ఇప్పుడు రెస్పాండ్ అవ్వాలి. ఈ విధంగా డబ్బుల కోసము ఈ యొక్క అఘోరి లాంటి వాళ్ళని కూడా పీడించే, బ్లాక్ మెయిల్ చేసే ఇటువంటి ఆడోళ్ళు ఉన్నందుకు సమాజంలో కూడా ఇటువంటి డబ్బుల కోసము అఘోరి లాంటి వాళ్ళు పీడించే ఆడోళ్ళు ఉన్నందుకు కూడా మనం సిగ్గుపడాలి. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం.
సార్, ఇప్పుడు దీని మీద మనం అంటే అఘోరాన్ని మళ్ళీ వెనక్కి తీసుకొస్తానని కూడా చాలా మంది ముందుకైతే వచ్చారు. అది ఆ అమ్మాయిని మరి వీళ్ళ కోసం ఏమంటారు?
ఎవరన్నారు?
అంటే కొంతమంది పూజారులు వాళ్ళందరూ కూడా మన ముందుకు వచ్చేది చెప్తున్నారు కదా, శివ సుప్రియ గారు ఎవరు, మరి వీళ్ళందరి కోసం ఏమంటారు? అంటే కోర్టులో కేసు వేశారని కూడా మాట్లాడుతున్నారు.
ఎవరిని వెనక్కి తీసుకొస్తా ఉంటున్నారు?
అమ్మాయిని.
వర్షిణిని. వర్షిణి తల్లిదండ్రులే వర్షిణిని ఆ అమ్మాయిని అఘోరితో పంపించారు. డబ్బు తీసుకొని వర్షిణిని అఘోరాకి అమ్మేశారు. ఇది వాస్తవం.
Okay sir, thank you.
డబ్బు తీసుకొనే పంపించారు, ఇది వాస్తవము.
Thanks.